Meeku_Thelusa_Mari? November 12 ఈరోజు ప్రపంచమంతా భారత పక్షి ప్రేమికుడిగా పేరుగాంచిన డాక్టర్ సలీం అలీ జయంతిని గుర్తుంచుకుంటుంది. పక్షుల ప్రపంచం అంటే మనందరికీ మంత్రముగ్ధం చేసి ఓ రహస్య ప్రపంచం. కానీ ఈ ప్రపంచాన్ని మనకు అర్థమయ్యేలా చేసిన వ్యక్తి ఆయనే, సలీం అలీ. 1896లో ముంబైలో జన్మించిన సలీం అలీ చిన్నప్పటి నుంచే పక్షులపై ఆసక్తి చూపేవారు. ఒకసారి నేను చిన్న సలీం గన్తో పక్షిని కొట్టాడు. ఆ పక్షి ఏది అని తెలుసుకోవాలనే తపనతో ఆయన బాంబే నేచురల్ హిస్టరీ సొసైటీకి వెళ్ళారు. అక్కడ ఆయనకు శాస్త్రవేత్త డాక్టర్ WS Miller పక్షుల గురించి వివరించారు. అది సలీం అలీ జీవితాన్ని పూర్తిగా మార్చేసిన క్షణం. తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళి జర్మనీలో జువాలజీ చదివారు. తిరిగి భారత్కి వచ్చాక పక్షులపై విస్తృత పరిశోధన చేశారు. అందుకే ఆయనను బర్డ్మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఆయన రాసిన The Book of Indian Birds పుస్తకం అనేక తరాల పక్షుల ప్రేమికులకు ప్రేరణ అయ్యింది. సలీం అలీ పక్షుల కానీ ప్రకృతికి కానీ కేవలం పరిశోధన కోణంలో చూడలేదు. అవి మన జీవితంలో ఎంత అవసరమైనయో ప్రజలకు అర్థమయ్యేలా చేశాడు. భారతదేశంలో పక్షి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆయన చెప్పిన ఒక ప్రసిద్ధ వాక్యం, పక్షులు లేకుండా ప్రకృతి స్తంభించిపోతుంది, పక్షులు లేకుండా మానవ జీవితం అసంపూర్ణం. ఈ మాటలు ఆయన పర్యావరణం పట్ల ఉన్న ప్రేమతో తెలియజేస్తారు. సలీం అలీ గారి కృషి వల్లే భారత ప్రభుత్వం పక్షి సంరక్షణ ఓ జాతీయ ఉద్యమంలా మార్చింది. 1976లో ఆయనకు పద్మభూషణ్, 1983లో పద్మవిభూషణ్ పురస్కారాలు లభించాయి. 1987లో ఆయన మరణించారు. ఆయన పేరు మీదే ఉంది Salim Ali Bird Sanctuary Goa, Kerala మొదలైన ప్రదేశాల్లో. ఈ నవంబర్ 12న మనమందరం సలీం అలీ గారిని స్మరించుకుందాం. పక్షులను కాపాడటం, ప్రకృతిని ప్రేమించుదాం. అదే ఆయనకు నిజమైన నివాళి.